హాయ్ గైస్, నేనే మీ కళ్యాణి రస్. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసరికి తిరుపతి వెళ్ళాము అని చెప్పాం కదా. తిరుపతి ట్రిప్ వచ్చేసరికి మాది 6 డేస్ అనమాట. సెవెంత్ డేకి అలా మేము ట్రైన్ దిగాం. అయితే ఈ 7 డేస్ కూడా, ఈ 7 డేస్ ట్రిప్స్ కూడా మేము 4 మెంబర్స్ కదా, ఒక్కొక్కరికి ఎన్ని బట్టలు పడతాయో చూసుకోండి. అయితే టెంపుల్కి వెళ్ళేటప్పుడు వేయడానికి, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి ఏంటంటే నైట్ రూమ్స్ అవి తీసుకున్నాం కదా, వీడియోస్ పెట్టాను. ఆ రూమ్స్ తీసుకునేటప్పుడు రూమ్స్ లో వేసుకోవడానికి డైలీ వేర్వి అన్నీ పెట్టాను అనమాట. అవన్నీ కూడా చూసారు కదా, ట్రాలీలు, పిల్లల బట్టలు వేరేగా, మా హస్బెండ్ వేరేగా, నావి వేరుగా, డైలీ వేర్ బట్టలు వేరుగా, నెక్స్ట్ సారీసు హ్యాండ్ వాష్తో చేయాల్సిన వేరుగా అన్నీ అయితే డివైడ్ చేశాను అనమాట. మార్నింగే. అయితే వీడియో మొత్తం ఏంటంటే ట్రిప్కి వెళ్ళిన తర్వాత బట్టల పని ఎంత ఉంటుంది, అది కూడా ఇంటి పని చేస్తూ బట్టల పని ఎంత ఉంటుందా అనేది ఈ వీడియో అనమాట. అయితే మొత్తం కూడా అవన్నీ అయిపోయాయి కదా. ఇంకా చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో, అన్ని బట్టలు అయ్యాయండి. ఆ బట్టలన్నీ కూడా మార్నింగే సగం వేసి ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అన్నీ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఆరబెట్టుకున్నానండి. దీపారాధన అయిన తర్వాత ఇవి ఆరబెట్టుకున్నాను. చూసారు కదా మొత్తం ఈ సారీస్ అన్నీ కూడా హ్యాండ్ వాషేనండి. హ్యాండ్తో క్లీన్ అదే ఉతికాను. నెక్స్ట్ వైట్ బనియన్స్, పంచులు, ఈ వైట్ సంబంధించినవి కూడా హ్యాండ్తోనే. ఆ హ్యాండ్తో ఉతికినవి అయితే ఒక 3 అవర్స్ పట్టింది నాకు. నెక్స్ట్ సగం వాషింగ్ మిషన్ అయితే వేసేసాను అనమాట. ఇవన్నీ చేస్తూ కూడా ఇవన్నీ అలా కంటిన్యూస్గా అయ్యాయి ఒక్కొక్కటి. అయితే మెయిన్ ఏంటంటే మనం ట్రిప్కి వెళ్ళాము అంటే ఇన్ని బట్టలు అయితే ఉంటాయన్నమాట. ఆ బట్టలు కూడా మీరు ఒక ప్లానింగ్ ప్రకారం వాష్ చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్ వాష్ చేయాల్సినవి సైడ్కి, నెక్స్ట్ వైట్గా ఉన్నవి ఒకవైపుకి, నెక్స్ట్ కిడ్స్ వేరేగా, మానవి వేరేగా, నెక్స్ట్ హ్యాండ్ వాష్తో కొన్ని డ్రై క్లీనింగ్ అని ఉంటాయి కదా, అవి వేరుగా, వైట్ క్లాత్లు వేరుగా, అవన్నీ డివైడ్ చేసుకోండి. ఫస్ట్ వీడియోలో చూసారు కదా, నేను అవన్నీ కూడా డివైడ్ చేశాను. దానివల్ల సగం నాకు అంత కష్టం అనిపించలేదు అన్నమాట బట్టలు ఉతకడం. ఫస్ట్ హ్యాండ్ వాష్తో వాష్ చేయాల్సినవన్నీ సారీస్ అన్నీ ఒక 10 అలా అండి. ఇంకా అందులో నావి అమ్మవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పక్కన మనకు ఐరన్ చేస్తారు. అమ్మ ఇంకెందుకులే ఊరు తీసుకురావడం అని అమ్మ సారీస్ కూడా నేనే వాష్ చేశాను. 10 సారీస్ ఇవన్నీ కూడా వాష్ చేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంత పనిలో కూడా ఇదొక పని అండి మాకు. వచ్చేసరికి గ్యాస్ అస్సలు పని చేయలేదు. నాకైతే పిచ్చి కోపం వచ్చింది, ఏడుపు ఒకవైపు వచ్చింది, అంత చిరాకు. ఇంకా గ్యాస్ కూడా మంట రావట్లేదు. పక్కింట్లో వంట అలా పెట్టుకున్నాను అనమాట. వంట పెట్టేసి అప్పుడైతే గ్యాస్ బాగు చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వంట అనేది గ్యాస్ బాగు చేశాక స్టార్ట్ చేశాను. మళ్ళీ మధ్యాహ్నం వంట స్టార్ట్ చేసుకున్నాక యాజ్ వెల్ యాజ్గా మళ్ళీ బట్టలు వేసి, మళ్ళీ మా పైన చూసారు కదా, పైన టెర్రస్ పైన బట్టలన్నీ మీకు చూపించాను. ఆ బట్టలన్నీ కూడా మా టెర్రస్ పైవి. ఇంకా ఇది వేరే వాళ్ళదన్నమాట, పక్క వాళ్ళది. ఆ మేడ పైన కూడా మన బట్టలేనండి ఇవన్నీ కూడా. గోడల మీద, వైర్ల మీద ఇవన్నీ మన బట్టలే. ఇంకా మన మేడ చాలలేదని పక్కన మేడ పైన కూడా వేసుకున్నాను. అలా వాషింగ్ మిషన్ తిరుగుతూనే ఉంది. నా చెయ్యి కూడా ఖాళీ లేకుండా పని చేస్తూనే ఉన్నాను. మెయిన్ ఏంటంటే నేను ఒక్కదాన్నే అయిపోయానండి. ఇంకా పిల్లలు మగపిల్లలు కదా, వాళ్ళు హెల్ప్ చేయరు. అప్పటికి తనీషు బన్నీ ఉన్నారు కదా, వాళ్ళు బట్టలు పైకి తీసుకెళ్ళడం అవి పెట్టారనమాట. చేశారు, సాయం చేశారు కొంతవరకు. మెయిన్ వీడియో ఏంటంటే ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళిన తర్వాత హాయిగా ఉందాము అనుకుంటాం కానీ అవ్వదు మనకి ఆడవాళ్ళకి. ఇంకా బట్టలు ఉతకడం, ఆరబెట్టడం, నెక్స్ట్ అవి మడత పెట్టడం చాలా పని ఉంటుంది. నెక్స్ట్ ఐరన్కి వేయాల్సిన ఇప్పుడు ఇవన్నీ ఉతకడం నాకు మినిమం మార్నింగ్ 5:30కి అలా స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈవినింగు 4:30 వరకు నేను బట్టలు ఆరబెట్టడం, ఉతకడం ఇదే పనండి. అలా చేస్తూనే ఉన్నాను ఆ రోజు అలా కంటిన్యూస్గా. మళ్ళీ ఇంట్లో పనులు చేస్తూ కూడా అదైతే సూట్ చేయలేదులేండి. మధ్య మధ్యలో మా పిల్లలైతే వచ్చారు. వాళ్ళకి ఇంకా తాటి ముంజలు నెక్స్ట్ అవన్నీ కూడా కొనేసి ఇచ్చారన్నమాట. అలా చేయకుండా ఉంటారు అని మా హస్బెండ్. అవైతే వాళ్ళు తింటున్నారు, అది కూడా వీడియో తీశాను. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత, ఆరబెట్టడం అయిపోయిన తర్వాత ఇంకో టాస్క్ ఏంటంటే ఇందులో పిల్లలు వేరేగా మడత పెట్టాలి, ఎక్కడవక్కడ సర్దాలి, నెక్స్ట్ ఐరన్కి వేయాలి, నెక్స్ట్ మా హస్బెండ్ వేరేగా, నా వేరేగా అన్నీ సర్దుకొని కబోర్డ్స్లో మళ్ళీ బీరువాలో పెట్టాల్సిన బీరువాలో, కబోర్డ్స్లో పెట్టాల్సిన కబోర్డ్స్లో, డైలీ వేరు డైలీ వేరుగా అన్నీ సర్దుకునేసరికి ఇది ఒక పెద్ద టాస్క్ అండి. నాకు ఆ రోజు అయితే మినిమం 11:30 అయ్యిందనమాట. నేను ఈ వీడియో మాత్రం 10:30 వరకే తీసాను. అంటే మడత పెట్టిన వరకే తీసాను. మడత పెట్టిన తర్వాత నాకు టైం వచ్చేసరికి 11:30 అయ్యిందండి. 11:30 వరకు నేను ఇలాగా అంటే బట్టల పని అయ్యింది. మార్నింగ్ లేస్తే నైట్ 11:30 వరకు. మధ్యలో స్పెట్స్ కోసం అని వెళ్ళాను అనమాట. అంటే ముందు తిరుపతికి వెళ్ళే ముందు స్పెట్స్ లెన్స్ కార్ట్లో స్పెట్స్ వచ్చేసి ఐ అంటే ఐ ఉంటుంది కదా కన్ను, ఆ కన్ను చెక్ చేసుకొని అన్నీ చెక్ చేసుకొని స్పెట్స్ అనేవి 2 తీసుకున్నాను అనమాట. అవి ఆర్డర్ ఇచ్చున్నాను. అప్పటికే 1 వీక్ అయిపోతుంది, 3 డేస్లో రమ్మన్నారు కదా అని వెళ్ళాం మధ్యలో. అందుకని డ్రెస్ చేంజ్ చేశాను. డ్రెస్ చేంజ్ చేసి ఇంకా విజయనగరం వెళ్ళి అదే తీసుకున్నాను అనమాట. స్పెట్స్ తీసుకొని రిటర్న్ వచ్చేసరికి 8 అలా అయింది. అప్పుడు మళ్ళీ వంట అన్నీ పెట్టుకొని మళ్ళీ బట్టలు సర్దుకున్నాను. అయితే డైరెక్ట్గా మాట్లాడుతున్నాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజంతా బట్టలు ఉతకడం, నెక్స్ట్ ఆరబెట్టడం, నెక్స్ట్ మడత పెట్టడం వ్లాగ్ లాగా అయిపోయింది. అయితే మేము తిరుపతి ట్రిప్కి వెళ్ళాము, ఎక్కువ బట్టలు అయిపోయాయి అనేసి మార్నింగే వీడియో ఒకటి తీసాను కదా, ఆ వీడియో కన్క్లూజన్ లాగా నైట్ అంటే నైటు 9:20 ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇప్పుడు కరెక్ట్గా 10:30 అయిపోయింది అనమాట. 10:25 అయింది. మీకు టైం కూడా చూపిస్తాను. అయితే ఎన్ని బట్టలు మడత పెట్టాననేది చూద్దాం. అసలు మార్నింగ్ నుంచి నైట్ ఎంతవరకు అయితే అస్సలు ఖాళీ లేదు. మళ్ళీ ఈవినింగ్ అలా స్పెట్స్ తీసుకోవడానికని వెళ్ళాను. ఆ స్పెట్స్ వీడియో కూడా పెడతానులేండి. ఈ కన్ను అనేది బాగాలేదు కదా, దానికని స్పెట్స్ తీసుకున్నాను అనమాట. ముందైతే ఎన్ని బట్టలు మడత పెట్టాను, నెక్స్ట్ ఎన్ని ఐరన్ కేసాను అనేది చూద్దాము. చూసేసండి, ఇన్ని బట్టలు అయితే మడత పెట్టాను. అండ్ ఆ ఉతికిన బట్టల్లోనివి ఐరన్కి వేరుగా తీసేసాను అనమాట. ఇవి ఐరన్కి వేసాను, ఈ మూటంతా ఐరన్కి. నేను విజయనగరం స్పెట్స్ కని వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఐరన్కి వేసేసి స్పెట్స్ కోసం వెళ్ళాను అనమాట. వెళ్ళి వెంటనే వచ్చి వంట అవి చేసి గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసరికి 9:20 అలా అయింది. 9:20 నుంచి స్టార్ట్ చేస్తే 10:30 అయిపోతుందిలేండి. ఆ టైంకి ఈ బట్టలన్నీ మడత పెట్టడం అయ్యాయి. క్లియర్గా చూడండి, టైం అయితే మీకు చూపిస్తాను. 10 అయిపోయిందనమాట. అయితే వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇటువంటి మరిన్ని కొత్త కొత్త వెరైటీ వ్లాగ్స్ ఏమైనా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఎటువంటి వ్లాగ్స్ కావాలి ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అటువంటి వ్లాగ్స్ అనేవి చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే లాంగ్ వీడియోస్ ఎందుకంటే పెట్టట్లేదు ఎవ్వరు. అసలు మనకి 3K దగ్గర వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మినిమం ఒక 500 చూసినా కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండేదండి, అందుకని ఇంట్రెస్ట్ ఉండట్లేదు. షార్ట్ వీడియోస్ అలా చేసుకుంటూ పోతున్నాను. నెక్స్ట్ అయితే చెప్తున్నాను కదా, లాంగ్ వీడియోస్ కూడా చేయాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా లాంగ్ వీడియోస్ చేయడానికి అనేది ట్రై చేస్తాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.